Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
సత్యసాయి జిల్లా హిందూపురం కొల్లకుంట నివాసి సినీ నిర్మాత బీఎస్పీ నాయకులు నాగరాజు గారి 36వ జన్మదినం తన నివాసం కొల్లకుంటలో ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. నాగరాజు ఇంత చిన్న వయసులోనే హిందూపురం నియోజకవర్గంలో సినీ నిర్మాతగా ఎదిగి సత్యసాయి జిల్లా తెలుగువారి సత్తా చూపించిన నాగరాజు గారికి విషెస్ తెలిపిన శ్రీ సత్యసాయి జిల్లా జై యూనియన్ జర్నలిస్టులు జిల్లా అధ్యక్షులు కిష్టప్ప, కార్యదర్శి ఎంసి గోపాల్, ట్రెజరర్ నరసింహులు, యాసన్, మాలిక్, మహేష్, సూర్య ప్రకాష్, కొండూరు రాజు, సాయిరాం తదితరులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో జరుపుకోవాలని నాగరాజు మిత్ర బృందం కొల్లకుంట యువకులు శాలువా పూలమాలలతో అభినందించి సత్కరించారు.
మా యూనియన్ తరఫున మాలిక్ భాయ్.
ప్రకాష్ అన్నకి పరిచయం చేస్తా, జిల్లా అధ్యక్షులు. సత్యసాయి జిల్లా అధ్యక్షులు. కట్ చేసి ఇంకొకరు కానీ. 3 minutes.
కొంచెం
నేను ఇట్లా కొద్దిగా చూపిస్తాను.
రమ్మా, నువ్వు రమ్మా.
ఇదో పాప, పాప.
మా పాప కొంచెం రామా, బుజ్జి రా, మీరు రండి.
Thank you.
దా, అడిగా.
వెళ్ళొచ్చి లాస్ట్ వచ్చి రైట్ సైడ్ తిరుగు.
అప్పు గారు, అప్పు గారు, అప్పు గారు.
నారాజు నీళ్ళు అడగవు ఎవరన్నా. డెడ్ ఎండ్, డెడ్ ఎండ్ పోవద్దు, ఇంటి సందుకే తిరుక్కో.
కదా బ్రదర్, ఈ ఫోటో ఇదే కదా?
వీడియో ఆన్ అవుతుంది. ఆహా, ఫోటో కావాలంటే దీన్ని నొక్కు, అదే ఫోటో పడుతుంది.
అదే మరి.
అట్లా రన్నింగ్లోనే పడుతుంది. కొట్టు అట్లా, అంతే.
నేను రివర్స్ వస్తున్నా. ఏ సమయ
అయితే నువ్వు పో, నేను తీస్తా పో.
అదే మీరు రండి. అనిల్ కూడా డాడీ దగ్గర.
అనుకుంటున్నా, ఇది ఇస్తాను ఒక సెకండ్.
వాళ్ళ దాంట్లో ఉంటుంది.
ఇల్లు దాంట్లో తీసుకోవచ్చు అనుకుంటా.
రైట్.
అడిపోయా.
ఎవరు భయ్యా, నువ్వు తీసు, తీ భయ్యా.
నేను తీస్తాను, నువ్వు నువ్వు నా దీంట్లో వస్తాయి. గోపాల్ పంపిస్తాడు పో.
శుభాకాంక్షలు.
జన్మదిన శుభాకాంక్షలు.
ఆయుర ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు. సంవత్సరం బాగా హ్యాపీగా ఉండాలి.